వంశవరంగా బొబ్బులి రాణి వార్లు అది రాణి గారి పల్లకి దవేజ్ రాణి గారి పల్లకి ఆ రోజు అప్పట్లో ఓకే చె ఇక్కడ దీనికి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు మాట్లాడతారు సార్ ఏం పేరు సార్ మీ పేరు నా పేరు విశ్వేశ్వరరావు విశ్వేశ్వరరావు గారు ఓకే అండి మీరు ఎన్ని సంవత్సరాల నుంచి అంటున్నారు సార్ ఇక్కడ టెన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ నుంచి గత టెన్ ఇయర్స్గా మీకు తెలిసిన అనుభవంలో ఎవరిన ఉంటే మా ప్రేక్షకులకి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను అండి మీకు తెలిసింది చెప్పండి మీరు మా బొబ్బులి కోటను మీరు సందర్శించడం జరిగింది ఓకే థ్యాంక్స్ బొబ్బలి కోట కాదు అందరి బొబ్బలి కోట ఓకే అండి మేము సినిమా రోజు కొట్టమే కానీ డైరెక్ట్గా ఇదే ఫస్ట్ టైం మేము చూస్తాము మేము హైదరాబాద్కి వెళ్ళి